Hello everyone, welcome to the channel. So ఇవాళ వెంకయ్య స్వామి ఆరాధన సందర్భంగా గొలగమూడిలో ఉన్నటువంటి వెంకయ్య స్వామి దేవాలయం దర్శించడానికి ఆ నియర్ బై ఉన్నటువంటి మా కజిన్ వాళ్ళ ఇంటికైతే మేము వచ్చామండి. సో మొదటిసారి ఈ వీడియో నేను రికార్డ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మా వైఫ్ ఇక్కడ లేరు, తను వేరే ఊర్లో ఉన్నారు. అందుకని ఈ కార్యక్రమానికి రాలేకపోయారు. సో అందుకని తను నన్ను ఈ వ్లాగ్ <laughs> నన్ను చేయమన్నారు. సో అందుకని నేను ట్రై చేస్తున్నాను. సో హోపింగ్ ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అందులోనే ప్రతి శనివారం మనం గమనిస్తే సో ఎక్కువగా శనివారం భక్తులు ఇక్కడ చాలా బాగా వస్తుంటారు. అందులో స్పెషల్గా ఆరాధన సందర్భంగా అయితే ఇక్కడ చాలామంది వస్తుంటారండి. సో చాలా ఘనంగా కూడా చేస్తుంటారు ఆరాధన మహోత్సవాలు ఇక్కడ. సో అందుకని మేము అక్కడ నియర్ బై మా కజిన్ ఉన్నారు. సో అందుకని అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి బయలుదేరాను. సో ఇది నేను రికార్డ్ చేసిన టైం అయితే ముందు రోజు, సో ఆరాధన జరుగుతున్న ముందు రోజు అనమాట. సో ముందు రోజు దర్శనం చేసుకుందామని అనుకున్నాం. ఎందుకంటే ఆరాధన రోజు ఫుల్ రష్ ఉంటుందన్నమాట. అందుకని ముందు రోజే ఒకసారి దర్శనం చేసుకొని సో ఆరాధన రోజు కార్యక్రమం చూద్దామని అనుకున్నాము. అనుకున్నది తడువుగా సో అటు ఇటుగా చూడండి, సో 9:14 PM. So ఆ టైంలో మేము బయలుదేరాము. సో ఆల్మోస్ట్ నేను, మా ఫాదరు అండ్ మా సిస్టర్ అండ్ బావ, సో మేము వెళ్ళాము. సో చూస్తున్నారు కదా ఆరాధన ఎంట్రన్స్, I mean ఆరాధన సందర్భంగా గొలగమూడి ఎంట్రన్స్లో ఎంత రష్ ఉందో. సో వెహికల్స్ అన్నీ ముందుగానే ఆపేస్తున్నారు. సో మీరు చూస్తే సో ఆటోస్ అన్నీ కూడా మనల్ని ముందుగానే ఆపేయాలా, అంటే గుడి దగ్గరికి కానీ గుడి నలువైపులు కానీ ఎక్కడికి కూడా మనల్ని వెహికల్స్ అలౌ చేయరు, ఓన్లీ వాక్ చేయాలా. ఇప్పుడు మీరు చూసారు కదా లైటింగ్, ఆ లైటింగ్ దగ్గర భోజనాలు ఇవి పెడుతున్నారు అనమాట. ఈ భోజనాలు ఏవి కూడా ట్రస్ట్ కానీ గవర్నమెంట్ కానీ ఆఫర్ చేస్తున్నవి ఏం కాదు. సో అక్కడ నేను చాలా బాగా గమనించింది ఏంటి అంటే నెంబర్ ఆఫ్ ప్లేసెస్లో భోజనాలు పెడుతున్నారు. అన్నీ కూడా వాళ్ళ వాళ్ళ మొక్కులు తీర్చుకోవడం కోసం సో స్వచ్ఛందంగా పెడుతున్నారు. సో అది చాలా గొప్ప విషయం. చూస్తున్నారు కదా, మేము వెళ్ళే టయానికి అప్పుడే మహోత్సవం యొక్క ఊరేగింపు జరుగుతుంది. సో అక్కడ మనకి ప్రభలు కట్టున్నారు. సో ఇవన్నీ మేము అక్కడ చూస్తూ ఉన్నాను. సో అందుకని రికార్డ్ చేశానండి. సో చూడండి, స్వామివారి మండప వీధుల్లో స్వామివారి యొక్క ఊరేగింపు సో చాలా ఘనంగా జరిగింది. సో చూస్తుంటే లైటింగ్ కానీ అక్కడ ఉన్న జనాలు కానీ ఎంతమంది వచ్చున్నారంటే చాలామంది వచ్చున్నారు. ఎందుకంటే అది ముందు రోజు అండ్ శనివారం వచ్చింది. సో మామూలుగానే శనివారం రోజు స్వామివారికి భక్తజనం చాలా ఎక్కువ మంది ఉంటారు అక్కడ. సో దానికి తోడుగా ఆరాధన సందర్భం కదా, సో అందరూ ఆ రోజు ముందు రోజు వచ్చి అక్కడే ముందు రోజు నిద్ర చేసి సో మరుసటి రోజున ఆరాధనని చూసుకొని వెళ్ళడం అంటే అదొక మహత్కార్యం కదా! సో అందుకని అందరూ వచ్చారు. సో చూడండి, సో అక్కడ చూస్తున్నారు కదా, లైటింగ్ అయితే వెహికల్ చుట్టూ లైటింగ్ కానీ, గొలగమూడి ఊర్లో నలువైపులా లైటింగ్ కానీ, టెంపుల్ చుట్టుపక్కల లైటింగ్ కానీ అయితే అద్భుతం అండి. అంతా బాగా చేశారు మహోత్సవ కార్యక్రమాలు. నేను ఇంతకు ముందు కూడా వచ్చాను కానీ బట్ ముందు రోజు ఇంత డీటెయిల్గా అయితే చెక్ చేసుకోలేదు, ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదండి. సో చూడండి, సో అక్కడ అశ్వవాహనము అంటారు కదా, సో దాని మీద ఊరేగింపు చేస్తున్నారు ముందు రోజు. సో అదే అండి మనకి విజువల్స్లో కనిపిస్తున్నవన్నీ అవేను. సో ముందు చూడండి, 5 ఉన్నట్టుగా 5 గుర్రాలు వచ్చి సో ఒక రథం వచ్చినట్టుగా ఆ రకంగా ఊరేగింపు కార్యక్రమం అయితే మొదలైంది. ఇక్కడ చూడండి, ఇది కార్ పార్కింగ్ ప్లేసు. మీరు గమనించినట్లయితే కార్ పార్కింగ్ ప్లేస్లో వెహికల్స్ పార్కింగ్తో పాటుగా చాలామంది జనాలు అక్కడ పడుకున్నారనమాట. సో చూడండి, సో మీకు లెఫ్ట్ సైడ్లో వస్తారు. అండ్ ఇక్కడ ఈ ప్లేస్లో మనకి ఏంటంటే మామూలుగా వెహికల్ పార్కింగ్ కోసం అని ఇది యూస్ చేస్తారండి. బహుశా అందుకేనేమో చాలా స్పేస్ అయితే అక్కడ వదిలేస్తున్నారు. సో దాన్ని మాత్రం అక్కడ భక్తులకు మాత్రం మంచిగా నైట్ టైము స్టే చేయడానికి, పడుకోవడానికి మాత్రం బాగా ఉపయోగపడింది. ఎందుకంటే అక్కడ కింద మట్టి ఏమి ఉండదు, అంతా సిమెంట్ ఫ్లోర్ చేస్తుంటారు. సో అందుకని భక్తులందరూ అక్కడ బాగా పడుకోవడానికి, బస చేయడానికి అయితే ఉపయోగించుకుంటున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇది గుడి చుట్టుపక్కల ఉన్న ప్రాంగణము. సో గుడికి చుట్టుపక్కల అంతా కూడా లైటింగ్ వేస్తున్నారు. సో లైటింగ్ అయితే ఎక్స్ట్రాడినరీగా వేస్తున్నారండి. చాలా పెద్ద పెద్ద ప్రభలు కట్టున్నారు. అలాగే లైటింగ్ దగ్గర ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. సో ట్రస్ట్ చేస్తున్నారో లేకపోతే ఇండివిజువల్గా అక్కడ ఉన్నటువంటి భక్తులు అనుకుంటారు కదా, వాళ్ళ మొక్కులు చెల్లించడానికి చేస్తారో కానీ లైటింగ్ అయితే ఎక్స్ట్రాడినరీగా చేస్తున్నారు. చుట్టుపక్కలే కాదు, గొలగమూడి ఊరు మొత్తం కూడా ఈ లైటింగ్ అయితే ఇలాగే వేస్తున్నారు. అట్ the same time గుడి చుట్టుపక్కల ఎస్పెషల్లీ ఈ లైన్ ఏదైతే నేను చూపిస్తున్నాను ఇప్పుడు మనకి వీడియోలో కనిపిస్తుందో ఆ లైన్ అయితే చాలా బాగా డిజైన్ చేస్తున్నారు లైటింగ్ మొత్తం. సో పైన కానీ సైడ్ కానీ ఇది చాలా దూరం వేస్తున్నారండి. ఆల్మోస్ట్ గుడి కూడా, గుడి చుట్టుపక్కల ప్లేస్ కూడా చాలా దూరం ఉంటుంది. సో ఆ గుడి మొత్తం కూడా, గుడి చుట్టుపక్కల మొత్తం కూడా ఈ లైటింగ్ అయితే ఇలాగే వేస్తున్నారు. సో నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చిందండి ఈ లైటింగ్ సిస్టమ్ కానీ, డిజైన్స్ కానీ అలాంటివి.
ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది ఫ్రీ లైను అండి. అంటే ఉచిత దర్శనం యొక్క క్యూ లైను. సో ఇక్కడ నుంచి చూడడానికి ఏమో క్యూ లైన్ గుడి పక్కనే ఉంది కదా అనిపిస్తుంది. బట్ గుడి ఈ లైన్కి రావడానికి ముందు మనం చాలా దూరం నడవాల్సి వస్తుంది. చాలా క్యూ లైన్లు ఉంటాయి. అవి మనకి గుడి బ్యాక్ సైడ్ మనకి ఆ క్యూ లైన్స్ అన్నీ అయితే ఉన్నాయండి. నేను అవి కూడా మీకు వీడియోలో చూపిస్తాను. సో మీరు చూస్తున్నారు కదా ఇక్కడ ఇది వచ్చి మనకి గుడికి క్యూ లైన్లో కొందరు వెళ్ళలేని వాళ్ళు ఏంటంటే గుడి ముందు కాస్త ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్ దగ్గర నుంచి మన ఎక్కడి నుంచి కూడా మనం దేవుణ్ణి చూడగలము. అంటే భక్తులు క్యూ లైన్లో పోతూ దర్శనం చేసుకుంటారు కదా, బట్ వాళ్ళ మధ్యలో నుంచి మనకి ఇక్కడ నుంచి కూడా కనిపిస్తుంది. సో అది కూడా నేను వీడియోలో తీశాను సమ్వేర్. సో ఇది గుడికి ఆపోజిట్లో ఉంటుంది. సో అక్కడ ప్లేస్ అనమాట. ఇక్కడ చూడండి. సో ఇక్కడ మనం దర్శనం అయిన వెంటనే బయటికి రాగానే మనకి అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఆంజనేయ స్వామి టెంపుల్ అక్కడ మీకు ఇప్పుడు నేను చూపించింది. ఇది ఎగ్జిట్ అండి. మనం టెంపుల్ దర్శనం చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చే ప్లేస్లో మనకి ఇక్కడ మంచిగా ఒక అట్మాస్ఫియర్ ఉంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ప్లేస్, అదంతా ఖాళీగా ఉంది మేము ముందు రోజు. కానీ నేను నెక్స్ట్ డే ఏం జరిగిందో కూడా చూపిస్తాను. ఆ రోజు అక్కడ జనాలు చూస్తే మీకు అర్థమవుతుంది ఎంతమంది జనాలు వచ్చి ఉన్నారా ఏంటి అని. సో చూస్తున్నారు కదా, ఆ ప్లేస్ అంతా కూడా ఎంప్టీ స్పేస్ ఉంది ఇక్కడ మీకు. సో జనాలు అందరూ పడుకున్నారు చూడండి. సో ఎంతమంది జనాలు వచ్చినా కానీ స్టే చేయడానికి మాత్రం అంటే ఎటువంటి పెయిడ్ అకామిడేషన్ మనం స్పెండ్ చేయకుండా మనం దుప్పట్టు చాప తీసుకొని వచ్చి పడుకోవచ్చు అని అనుకుంటే మాత్రం గుడి చుట్టుపక్కల కావాల్సినంత ప్రాంగణం ఉందండి. సో కొన్ని ప్లేసెస్ అయితే అంత బాగా చేయలేదు, బహుశా ఇవి బాగా చేయొచ్చు. ఇది చూడండి, ఇవన్నీ క్యూ లైన్స్. మరుసటి రోజున ఇవన్నీ క్యూ లైన్స్ అన్నీ ఫుల్ అయిపోయినాయి. ఈ లైన్స్ అన్నీ ఫుల్ అయిపోయి మనం ఇందాక చూసాం కదా క్యూ లైన్, అక్కడికి వస్తారు జనాలు. సో ఇదంతా గుడి చుట్టుపక్కల ఉన్న ప్రాంగణము. సో చూస్తున్నారు కదా చెట్లు గిట్లు అన్నీ పగలగొట్టేసి అది నరికేస్తున్నారండి. ఇది కోనేరు అండి, కోనేరుకి వెళ్ళే దారి. సో ఇక్కడ మనకి బ్రహ్మోత్సవాల టైంలో తెప్ప కార్యక్రమం ఒకటి జరుగుతుంది స్వామివారికి. సో అభిషేకాలు, సో కొన్ని స్నానాలు అలాంటివి. సో ఆ టైంలో మనం వెళ్ళాల్సిన దారి అది. మీరు చూడండి ఇక్కడ జనాలు ఎలా ఉన్నారో. సో అక్కడ పడుకున్నారు. సో ఇంకా చెప్పాలంటే ఇది నేను ఎందుకు వీడియో తీశానంటే, ఒకప్పుడు మేము కూడా చాలా గుళ్ళకి మేము ఇలాగే వెళ్ళేవాళ్ళము. సో మమ్మల్ని మా పెద్ద అత్త తీసుకెళ్ళేది, మా మేనత్త. సో ఆమె మమ్మల్ని తీసుకెళ్ళినప్పుడు ఆ టైంలో మేము మోస్ట్లీ ఇలాంటి ప్లేసెస్ని లైక్ గుడి చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్లో పడుకోవడము అలాంటి వాటిని ప్రిఫర్ చేసేవాళ్ళం. అది కూడా ఎందుకనంటే మేము వంటలు అవి కూడా చేసుకునేవాళ్ళం అనమాట. సో హోటల్స్ తినకుండా. సో ఒక బస్సులో గ్యాస్ స్టవ్, సిలిండర్ అన్నీ వేసుకొని పోయేవాళ్ళం. మా పెద్దత్త అలాగే తీసుకెళ్ళేవాళ్ళు అనమాట అందరినీ. సో ఆ టైంలో మేము అక్కడికి వెళ్ళి ఇలాంటి ప్లేసెస్ చూసుకొని పడుకునేవాళ్ళం అనమాట. అందుకని నాకు అది చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకోటి చూడండి, సో నేను ఇందాక చెప్పాను కదా, గుడి బయటికి రాగానే మనకి హనుమాన్ టెంపుల్ ఒకటి కనిపిస్తుందని. సో ఇదేనండి హనుమాన్ టెంపుల్. సో హనుమంతుడు పక్కనే ఉంటారు. వాళ్ళు ఈ గుడికి కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా లైటింగ్ వేశారు. అండ్ నెక్స్ట్ డే పూల అలంకరణ కూడా చేశారు ఈ గుడికి. నేను ఆ వీడియో తీసుకోలేకపోయాను. సో చూడండి, సో ఇక్కడ స్వామివారు కూడా మనకి మీరు గమనిస్తే సో మనకి రెగ్యులర్గా ఉన్న హనుమంతుని విగ్రహం కాకుండా ఇక్కడ వెలిసిన హనుమంతుడు ఉంటారు కదా, మనకి ఆయన కనిపిస్తారు ఇక్కడ. సో చాలా బాగుంటుంది ఈ టెంపుల్ కూడా. మీరు గమనించారో లేదో, ఈ టెంపుల్లో ఉన్న చాలా ప్లేస్ని కూడా చాలామంది పడుకోవడానికి ఉపయోగించుకున్నారు. నేను అందుకనే చెప్పాను, గొలగమూడిలో మనము రాత్రి ఉండాలి అని అనుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదు. పెయిడ్ అకామిడేషన్ కూడా లేకుండా మనం కావాల్సినటువంటి సాపా దిండు తీసుకెళ్తే మాత్రం హ్యాపీగా నైట్ స్టే చేయొచ్చు. గుడిలోనే మనము నిద్రపోవచ్చు, ఎటువంటి ఆటంకాలు కూడా ఉండవు. మీరు ఇంకోటి చూస్తున్నారో లేదో, ఇక్కడ ఫుడ్. సో మీరు ఇక్కడ ఫుడ్ చేయడానికి వీళ్ళు రెడీ చేసుకుంటున్నారు. మీరు అనుకుంటారేమో ఇది గవర్నమెంట్ లేకపోతే ట్రస్ట్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్న ఫుడ్ అనుకుంటారేమో, కాదండి. ఇది స్వచ్ఛందంగా భక్తులు వాళ్ళ వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి చేస్తున్నారు. ఈ ఈ ఈ ప్లేస్ ఏదైతే ఉందో భోజనానికి పెట్టుకున్న ప్లేస్ కూడా ట్రస్ట్ వాళ్ళు ఇచ్చింది కాదు. భక్తులు వాళ్ళు భోజనాలు ఆరాధన రోజు అరేంజ్ చేద్దామనే ఉద్దేశంతో ఇవన్నీ కార్యక్రమాలకు సంబంధించినట్టు అన్నిటిని కూడా వాళ్ళు అరేంజ్ చేసుకున్నారు. మీరు గొలగమూడిలో ఆరాధన రోజున మనకి ఇది ఒకటే కాదు, నెంబర్ ఆఫ్ ప్లేసెస్లో మీకు ఇలాంటి భోజన వసతులు కల్పించబడినాయి. ట్రస్ట్ కూడా నిత్య అన్నదానము ప్రొవైడ్ చేస్తుంది. బట్
భక్తులు కూడా ఏమైందంటే ట్రస్ట్‌తో సంబంధం లేకుండా వాళ్ళకి కొన్ని మొక్కులు ఉంటాయి కదా! ఆ మొక్కులు తీర్చుకునే ప్రాసెస్‌లో వచ్చిన జనాలకు కావాల్సినంత వరకు భోజనాల వసతులు అయితే కల్పించారు. అది కూడా ఒక దగ్గరని కాకుండా గుడి చుట్టుపక్కల చాలా ప్రాంగణాల్లో, సో వేరు వేరు ప్లేసెస్‌లో సో అన్‌లిమిటెడ్ ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఎందుకంటున్నానంటే అంత గొప్పగా ఆయన్ని నమ్ముకునే భక్తులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ మొక్కులు చెల్లించుకోవడానికి ఆరాధన ఒక సందర్భంగా తీసుకుంటారు.
ఇక్కడ చూడండి, నేను ఇందాక చెప్పాను కదా స్వామివారిని మనం ఇక్కడ నుంచి చూడొచ్చని. స్వామివారికి ఎంట్రన్స్లో పూల డెకరేషన్ అది చేస్తున్నారు. ఇక్కడ నుంచి మీరు గమనిస్తే ఎస్, ఈ ప్లేస్లో మనం నుంచొని ఉన్నా కానీ మనకి వెంకయ్య స్వామివారు దర్శనం అయితే మనకి జరుగుతుంది. అది కూడా చాలా క్లియర్గా కూడా మనం చూడొచ్చు. లైవ్లో ఫోన్లో మనకి క్యాప్చర్ కాలేదు కానీ బట్ మనం అక్కడికి వెళ్తే మాత్రం చాలా నీట్గా స్వామివారిని మనకి బాగా నీట్గా కనిపిస్తారు అక్కడ నుంచి.
సో ఇది గుడి పక్కన ఉన్నటువంటి లైటింగ్ అండి. సో గర్భగుడి ఉంది కదా, ఆ గుడికి వేసిన లైటింగ్. సో చూస్తే ఎంత ఎంత నీట్గా చేశారంటే అంత గ్రాండ్గా చేశారు. సో చూస్తే మాత్రం మనకి గొలగమూడిలో ఎప్పుడైనా వచ్చి చూసినప్పుడు తెలుస్తుంది ఎంత పవిత్రమైన స్థలమా ఇది, ఎంతమంది భక్తజనం వస్తారని మాత్రం ఆశ్చర్యపోవడం మాత్రం కన్ఫామ్గా జరుగుతుందండి. సో చూడండి మనకు ఒక ప్రభ ఎలా కట్టారో, ఆవుని కట్టి ఆవులో అందరు దేవుళ్ళు వచ్చేటట్టుగా చేశారు. అలాగే ఇక్కడ రథం వచ్చేటట్టుగా మనకి లైటింగ్ వేస్తున్నారు. సో ఇది పెద్ద ప్రభలాగా ఎంట్రన్స్లో కట్టినారండి, రథంతో వచ్చేటట్టుగా కట్టారండి. సో ఇవే కాదు, సో మనకు అక్కడ గమనిస్తే చాలా ఉన్నాయి ఇలాంటివి. సో ఇక్కడ చూడండి, ఇదంతా అక్కడ ఉన్నటువంటి స్టాల్స్ అండి. సో మనకు ఆన్ the వేలో కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ జరిగే కార్యక్రమాలకి చుట్టుపక్కలంతా కూడా మనకి ఇక్కడ ఫుడ్ స్టాల్స్ అయితేనేమి, బొమ్మలు షాప్స్ అయితేనేమి అలాగ ఉంటాయి. ఈ ప్లేసెస్ అంతా కూడా మీకు ఆరాధన రోజు ఇంకా క్రౌడ్ ఉంటుందండి. ఇక్కడ ఏం పెద్దగా మనకి చాలా చాలా స్టాల్స్ ఇంకా పెట్టలేదు, ఫుల్ క్రౌడ్ ఉంటుంది. చాలా చాలా అంటే సో ఇంత మనకు నడవడానికి ఇంత స్థలం కూడా ఉండదు. సో ఇలాగా ఫుడ్ స్టాల్స్ పెట్టారు. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఈ చుట్టుపక్కల ప్లేస్ అంతా ఎంటీగా ఉంటుందని అనుకుంటారేమో, లేదండి. మీకు ఆ షాప్స్ వెనకాల మండపాలు ఉన్నాయి, కళ్యాణ మండపాలు ఉన్నాయి. సో గుడి దగ్గర మ్యారేజ్ చేసుకుంటుంటారు కదా, వాళ్ళకి కావాల్సిన కళ్యాణ మండపాలన్నీ కూడా అక్కడ ఉన్నాయి. సో ఒకటి కాదండి, నాకు తెలిసినంత వరకు అక్కడ 3 కళ్యాణ మండపాలు దాకా ఉన్నాయి. అండ్ స్పెషల్లీ ఈ షాప్స్ బ్యాక్ ఏదైతే మండపం ఉందో చాలా పెద్ద మండపం అండి. సో మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు కూడా విజిట్ చేయొచ్చు. అండ్ నేను ఇందాక చెప్పాను చూడండి, ఇక్కడికి వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేవు అని పడుకోవడానికి, ఎందుకంటే పెయిడ్ అకామిడేషన్ లేకుండా. సో మళ్ళీ చెప్తున్నాను, పెయిడ్ అకామిడేషన్ ఏమీ చేసుకోకుండా మనం ఒక సాప కావాల్సిన బెడ్షీట్స్ తీసుకోగలిగితే ఈ షాప్స్ బ్యాక్ ఉన్నటువంటి మండపానికి ఉన్న పార్కింగ్ స్పేస్ అది కూడా సిమెంట్తో ఉంటుంది మొత్తం మీకు. ఇదేనండి ఎంట్రన్స్. ఆ స్పేస్లో కూడా మీరు ప్రాపర్గా పడుకోవచ్చు. మీకు దోమలు కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ ఏది కలగదు, అంత నీట్గా ఉంటున్నాయి. సో నేనైతే ఆశ్చర్యపోయాను. సో టెంపుల్ కింద ఉన్నటువంటి మండపాలు ఎంత నీట్గా, ఎంత క్లీన్ అండ్ స్పేషియస్గా ఉంటాయా అని మాత్రం అనుకున్నాను. సో అదొకటి. సో అలాగే మీకు టెంపుల్ పక్కన కూడా కొన్ని మండపాలు ఉన్నాయి, అక్కడ కూడా మనకి అలో చేస్తారు పడుకోవడానికి. It's not paid, ఖచ్చితంగా ఇది ఫ్రీ సర్వీసేను, వాళ్ళు మనకు అలో చేస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి మీరు గమనిస్తే ఇంకొంచెం ముందుకు వెళ్తే మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో మేము వెళ్ళే టైంకి జనాలు తక్కువ మంది ఉన్నారండి. సో మేము ఇంకా ముందుకు వెళ్దామని ప్లాన్ చేసాము. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా చాలామంది జనాలు పడుకొని ఉన్నారు, ఎందుకంటే అంత స్పేస్ ఉంది. ఇవన్నీ కూడా మనకి పార్కింగ్ స్పేసెస్ అనుకుంటాను. సో ఇవన్నీ మనకి ఫిల్ అయిపోతాయండి నెక్స్ట్ డేకి, అంటే ఆరాధన రోజుకి ఇవన్నీ ఫిల్ అయిపోతాయి. బట్ ఆ రోజు ఆరాధన ముందు రోజు శనివారం భక్తులందరికీ మాత్రం ఈ ప్లేసెస్ అన్నీ కూడా చాలా ఉపయోగపడినాయి. అండ్ చెప్తున్నానండి, ఎక్కడ కూడా రాంగ్‌గా అంటే ఆ ప్లేసెస్ కూడా అంత అంత బ్యాడ్‌గా ఏం లేదు. చాలా నీట్‌గా ఉన్నాయి. అందరూ పడుకొనున్నారు. చూడండి, ఇద్దరు భార్యాభర్త. సో, వీళ్ళని చూస్తే చాలా గొప్పగా అనిపించిందండి. ఇద్దరు ఆ టైంలో వచ్చి, సో, ఇద్దరు వాళ్ళిద్దరే రావడము, ఓపికగా పట్టలు తీసుకొనొచ్చి వాళ్ళు పడుకోవడానికి ఆమె ఇంట్లో చేసినట్టుగానే పట్టలు అన్నీ ఏసి పెద్దాయన్ని పడుకోబెడుతుంది అక్కడ. చాలా గొప్పగా అనిపించిందండి. వాళ్ళని చూసి చాలా నేర్చుకోవాలనిపించింది. అలాగే ఇక్కడ మేము వచ్చేసరికి జరుగుతున్నది ఏంటంటే శ్రీకృష్ణ తులాభారం నాటకం జరుగుతుంది. సో, అంటే మనకి అనుకుంటాం కానండి, నాటకాలు చాలా గొప్పగా చేస్తారని మాత్రం తెలుస్తుంది. వాళ్ళు ఆయన ఎంతసేపు పాడాడంటే పాటలు, మేము ఒక 1 అవర్ ఉన్నాము. కంటిన్యూయస్‌గా పద్యాలు పాడుతున్నాడు, బాబాని చెప్తున్నాడు. సత్యభామ, రుక్మిణి క్యారెక్టర్‌లు వచ్చారు. శ్రీకృష్ణుడు ఫ్రెండ్ ఫ్రెండ్ అంట. సో, ఈ క్యారెక్టర్‌లతో ఒక 1 అవరు ఫన్‌గా జరిగిందండి. ఆ కార్యక్రమాన్ని మేము చూసాము. మాకైతే నచ్చింది. సో, ఇలాంటి కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతాయంట. ఆరాధన జరుగుతున్నటువంటి 10 రోజులు కూడా మనకి ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయంట. సో, మేమొచ్చి ఆ కార్యక్రమం చూసుకొని ఇంకా వెనక్కి బయలుదేరామండి. సో, ఇంకా లేట్ అవుతుంది కదా అని చెప్పి బయలుదేరాము. సో, నెక్స్ట్ డే వెళ్దామని ఇంకా ప్లాన్ చేసుకున్నాము. సో, ఇదండి. సో, ఆరాధన ముందు రోజు వచ్చినటువంటి శనివారము ఆరాధన గొలగమూడిలో జరుగుతున్నటువంటి ఆరాధన మహోత్సవ కార్యక్రమాల విశేషాలు. ఇదండి. సో, మా ఆరాధన విజిటింగ్ ఎక్స్‌పీరియన్స్. సో, హోప్‌ఫుల్లీ మీకు నచ్చిందనుకుంటున్నాను. So, please do subscribe the channel if you like this video. Thank you.